ప్రతిసారి లాగానే ఈ సంవత్సరం కూడా మరి గోడ ప్రతి ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు మేము మమ్మల్ని ఆహ్వానించినందుకు మొట్టమొదటిగా సగర కుల జిల్లా మొత్తం అందరి సభ్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మనకి ఒక లోటు ఉన్నది. ఈ కుల సంఘం భవనానికి స్థలం అప్లికేషన్ అయితే ఇచ్చినాం. అంతట్లో ఎలక్షన్లు వచ్చినాయి, గవర్నమెంట్ మారింది. మారినా ఖచ్చితంగా మనం ఆ స్థలం తీసుకోవడంలో ఏ ఇబ్బంది ఉండదనేది మీకు తెలియజేసుకుంటూ, మరి మనకున్న సమస్యలు ఏమున్నా ప్రతి సమస్యకి మీకు తోడై ఉంటాం. మీ అడుగులో అడుగేసే అవకాశం మరి మాకు కల్పించినందుకు మీకు మరోసారి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యలన్నింటికీ మరి పోరాటానికైనా దేనికైనా మరి బిఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందనేది మరోసారి తెలియజేస్తున్నా. ఈ గల్లీకి సంబంధించిన ప్రతి సమస్య కూడా విజన మేము తిరిగినాం. మరి ఇక్కడ సమస్యలన్నీ కూడా అయినంత మటుకు పరిష్కారం అయినాయి. నీళ్ళకి సంబంధించి కూడా కొంత ఇబ్బంది ఉండేది, ఇబ్బంది చాలా ఉండేది. మరి ఆ ఇబ్బంది కూడా మిషన్ భగీరథ పేరు మీద మరి ముఖ్యమంత్రి గారు ఏ స్కీమ్ అయితే ప్రవేశపెట్టినరో ఆ స్కీమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మంచినీళ్ళు మనం తాగిస్తున్నాం. మరి ఓ బృహత్తరమైన కార్యక్రమం. మరి కేసీఆర్కి మానస పుత్రిక మరి మిషన్ భగీరథ. మరి ఆ స్కీమ్ ద్వారా ఈ కాలనీలో మరి ఎక్కడ ఇబ్బంది లేకుండా నీళ్ళైతే వస్తున్నాయి. మరి సీఎం గారు నారాయణఖేడ్కి వచ్చిన సందర్భంగా ప్రతిసారి లాగానే ఈ సంవత్సరం కూడా మరి గోడ ప్రతి ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు మేము మమ్మల్ని ఆహ్వానించినందుకు మొట్టమొదటిగా సగర కుల జిల్లా మొత్తం అందరి సభ్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
మనకి ఒక లోటు ఉన్నది. ఈ కుల సంఘం భవనానికి స్థలం అప్లికేషన్ అయితే ఇచ్చినాం. అంతట్లో ఎలక్షన్లు వచ్చినాయి, గవర్నమెంట్ మారింది. మారినా ఖచ్చితంగా మనం ఆ స్థలం తీసుకోవటంలో ఏ ఇబ్బంది ఉండదనేది మీకు తెలియజేసుకుంటూ, మరి మనకున్న సమస్యలు ఏమున్నా ప్రతి సమస్యకి మీకు తోడై ఉంటాం. మీ అడుగులో అడుగేసే అవకాశం మరి మాకు కల్పించినందుకు మీకు మరోసారి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యలన్నింటికీ మరి పోరాటానికైనా దేనికైనా మరి బిఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందనేది మరోసారి తెలియజేస్తున్నా. ఈ గల్లీకి సంబంధించిన ప్రతి సమస్య కూడా విజన మేము తిరిగినాం. మరి ఇక్కడ సమస్యలన్నీ కూడా అయినంత మటుకు పరిష్కారం అయినాయి. నీళ్ళకి సంబంధించి కూడా కొంత ఇబ్బంది ఉండేది, ఇబ్బంది చాలా ఉండేది. మరి ఆ ఇబ్బంది కూడా మిషన్ భగీరథ పేరు మీద మరి ముఖ్యమంత్రి గారు ఏ స్కీమ్ అయితే ప్రవేశపెట్టినరో ఆ స్కీమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మంచినీళ్ళు మనం తాగిస్తున్నాం. మరి ఓ బృహత్తరమైన కార్యక్రమం, మరి కేసీఆర్కి మానస పుత్రిక మరి మిషన్ భగీరథ, మరి ఆ స్కీమ్ ద్వారా ఈ కాలనీలో మరి ఎక్కడ ఇబ్బంది లేకుండా నీళ్ళైతే వస్తున్నాయి. మరి సీఎం గారు నారాయణఖేడ్కి వచ్చిన సందర్భంగా
ఒక్కొక్కటి పట్టుకోండి.
సంగారెడ్డి పట్టణంలో జిల్లా మరియు స్టేట్ సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్న చింతా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మరియు మాజీ సిబిసి చైర్మన్ మన పి శంకర్ గారు, మా కౌన్సిలర్ రామన్న గారు, మా ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారి చేతుల మీదుగానే మా మురళీకృష్ణ అన్న ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్ ఆవిష్కరణ చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టి అందరినీ అతిథులందరినీ పిలుచుకొని అందరి మధ్యన ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు నేను ముఖ్యంగా వారికి నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
లేదు.
భగీరథ అనే పేరు కూడా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో వచ్చిందని, మరి అది పేరు కూడా మామూలు పేరు దాంట్లో తీసుకోలేదు. ఏదైతే ప్రతి మనిషికి గాలి, నీరు అవసరమో అందులో ముఖ్యమైనటువంటి నీరు, నీటి కోసం మనం చాలా యుద్ధాలు జరుగుతూ ఉండే, నీటికి లేకుండా ఇబ్బంది పడి ఏ ప్రభుత్వ అధికారులు వచ్చినా కాలు చేతులతోని వచ్చి అడ్డం తిరిపే సందర్భంలో ఈ సమస్య శాశ్వత పరిష్కారం కావాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు నష్టం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో అందరం కలిసి రాష్ట్రం సాధించుకున్నాం, మరి ప్రధానమైన నీటి సమస్య ఉండొద్దని చెప్పి ఆ నీటి సప్లై చేసే పథకానికే భగీరథ పేరు పెట్టినటువంటి కేసీఆర్ గారిని మనము చిరకాలం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అతనే మన కుల గురువుగా భావిస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి మనిషికి నీరు అవసరం. నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసేటువంటి పథకానికే మన కులగురువైనటువంటి భగీరథ పేరు పెట్టడం అనేది మనందరం సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా మరి ప్రభాకర్ అన్న నిత్యం మన మధ్యలో ఉంటాడు కాబట్టి ప్రతిసారి కూడా ఏ విధంగా అయితే క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తారో ఈసారి కూడా మరి మీరందరూ ఆలోచన చేసి అన్నను ఆహ్వానించి అందులో మేము కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కులాల అభివృద్ధి కూడా కులాల వారీగా అంటే మరి ఇది భూమి పుట్టినప్పటి ఉన్నటువంటి కులాలు ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వాలు నామకే వాస్తా వాడుకున్న మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రతి కులానికి ఒక గుర్తింపు ఇవ్వాలి. ఎవరికైనా ఫస్ట్ మన కుటుంబము, ఒక తండ్రి మన కుటుంబం అంతా ఎట్లా చూసుకుంటామో కులం కూడా ముఖ్యమే. ఏ ఊర్లో పోయినా ఎక్కడ పోయినా కులం అనేది చాలా ఇంపార్టెంట్, దానికి ప్రత్యేకంగా గుర్తింపునివ్వాలనే ఆలోచనతోని ప్రతి కులానికి కూడా గౌరవం ఇచ్చి సంఘాలు ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయిలో వాళ్ళకి స్థలాలు ఇచ్చి జిల్లా స్థాయిలో గుర్తింపు ఇచ్చినటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. కులాల ఐక్యత అనేది చాలా ముఖ్యం. మన దేశం అంతా బాగుండాలంటే కులాలు కూడా పట్టుకొమ్మలాగా ఏ కులానికి కావాలని గట్టిగా ఉండి అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడే మరి భిన్నత్వంలో ఏకత్వం లాగా భారతదేశం ముందుకు పోతానే మనం ఏదైతే నమ్ముతామో దానికి కులాలు కూడా మూల కారణం అనే విషయం గుర్తుంచుకొని మన సంఘాలు కూడా పటిష్టంగా ఉండాలి. తప్పకుండా మన హక్కుల సాధన కోసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఏ సమస్య మీద మీరు పోరాటం చేసినా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరం కూడా తప్పకుండా మీకు బాసరగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అన్నగారి సహకారంతో ఏది కావాలన్నా మీకోసం అన్న ఏది చేస్తుండో దానికి మేమందరం కూడా తోడుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మన ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ అన్న గారు ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినందుకు ప్రభాకర్ అన్న గారికి, బుచ్చిరెడ్డి గారికి, విజేందర్ రెడ్డి గారికి మరియు సగర సంఘం అధ్యక్షుడు మురళీకృష్ణ సార్ గారికి, విద్యానగర్ కాలనీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి సార్, మిగతా సగర సంఘం మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఒక ప్రోగ్రాం పెట్టి మురళీకృష్ణ సార్ మమ్మల్ని ఆహ్వానిస్తారు. ఇప్పటిదాకా ఏది కోరిందైతే లేదు, కానీ అన్నకేదో ఇది అడుగుతున్నాడు. ఏదన్నా ఉంటే కూడా ఎప్పుడు అన్న ముందున్నాడు. ఇంకా కొద్ది ముందు పోయినసారి మీరు తనకు దృష్టి తెస్తే ఇంకా చాలా బాగుండే. ఇప్పటికి కూడా అన్న ఏదన్నా ఉంటే అందరికీ మీకు తోడుగా ఉంటాడు. ఈ ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఇట్లా వెనకకి రండి. అయ్యో.
జై భగీరథ, జై భగీరథ, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత.
కూడా సంగారెడ్డి వైస్ ప్రెసిడెంట్ అన్న అశోక్ అన్న శెట్టి వెంకట
జై సగర, జై సగర.
ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి చేశారు సార్. టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే భగీరథ అని పేరు వచ్చిందన్న, అది ప్రత్యేక గవర్నమెంట్ కూడా మీ గవర్నమెంట్ గారికి ధన్యవాదాలు చెప్తూ, ఏమిటంటే ఎప్పుడు కలుస్తాడు, నువ్వు సదాశివపేట పో, సంగారెడ్డి పో, హైదరాబాద్ పో అన్న నో అనలేదు సార్ ఇంతవరకు. నిజంగా అది ఎన్నిసార్లు పోయినాం సంఘం నుంచి అన్న ఎస్ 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 అంటే ప్రతిసారి టైం ఇచ్చాడు మన సంఘానికి, ప్రతిసారి సంఘం ఇచ్చాడు. తర్వాత ఇంకొకసారి కూడా గవర్నమెంట్ కన్నా ముందు అన్న ముందు ఉండి కలెక్టర్ దగ్గర తీసుకుపోయా మన ల్యాండ్ కూడా సంగారెడ్డిలో అన్న ముందుండి ఇప్పించాడు అన్న, రా నేను తీసుకుపోతే ఇస్తా అని అన్న. ధన్యవాదాలు అన్న. అంతట్లో లేకుండా మనకు ల్యాండ్ వచ్చేస్తుండే గవర్నమెంట్ చేతికి వస్తుందన్న. Thank you అన్న. ఎమ్మెల్యే గారి నోటి నుంచి వాక్ వచ్చిందంటే అది అయినట్టే మనకు.
ఒక్కోటి పట్టుకోండి సార్. తీసుకోండి.
సంగారెడ్డి పట్టణంలో జిల్లా మరియు స్టేట్ సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్న చింతా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మరియు మాజీ సిడిసి చైర్మన్ మన పి శంకర్ గారు, మా కౌన్సిలర్ రామన్న గారు, మా ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారి చేతుల మీదుగానే మా మురళీకృష్ణ అన్న ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్ ఆవిష్కరణ చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టి అందరినీ అతిథులందరినీ పిలుచుకొని అందరి మధ్యన ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు నేను ముఖ్యంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
ఇట్లా ఇగో పక్క జరుగుతుంది, అందరు వస్తారు.
జిల్లా ఉంది, స్టేట్ రెండు ఉన్నాయన్న.
సాయన్న వెనక జరు.
ఫస్ట్ కిందిది మెల్ల మెల్ల.
భగీరథ అనే పేరు కూడా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో వచ్చిందని, మరి అది పేరు కూడా మామూలు పేరు దాంట్లో తీసుకోలేదు. ఏదైతే ప్రతి మనిషికి గాలి, నీరు అవసరమో అందులో ముఖ్యమైనటువంటి నీరు, నీటి కోసం మనం చాలా యుద్ధాలు జరుగుతూ ఉండే, నీటికి లేకుండా ఇబ్బంది పడి ఏ ప్రభుత్వ అధికారులు వచ్చినా కాలు బిందెలతోని వచ్చి అడ్డం తిరిగిన సందర్భంలో ఈ సమస్య శాశ్వత పరిష్కారం కావాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు నష్టం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో అందరం కలిసి రాష్ట్రం సాధించుకున్నాం, మరి ప్రధానమైన నీటి సమస్య ఉండొద్దని చెప్పి ఆ నీటి సప్లై చేసే పథకానికే భగీరథ పేరు పెట్టినటువంటి కేసీఆర్ గారిని మనము కొంతకాలం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అతనే మన కుల గురువుగా భావిస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి మనిషికి నీరు అవసరం. నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసినటువంటి పథకానికే మన కులగురువైనటువంటి భగీరథ పేరు పెట్టడం అనేది మనందరం సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా మరి ప్రభాకర్ అన్న నిత్యం మన మధ్యన ఉంటాడు కాబట్టి ప్రతిసారి కూడా ఏ విధంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తారో ఈసారి కూడా మరి మీరందరూ ఆలోచన చేసి అన్నను ఆహ్వానించి అందులో మేము కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కులాల అభివృద్ధి కూడా కులాల వారీగా అంటే మరి ఇది భూమి పుట్టినప్పటి సంది ఉన్నటువంటి కులాలు ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వాలు నామకే వాస్తా వాడుకున్న మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రతి కులానికి ఒక గుర్తింపు ఇవ్వాలి. ఎవరికైనా ఫస్ట్ మన కుటుంబము, ఒక తండ్రి మన కుటుంబం అంతా ఎట్లా చూసుకుంటామో కులం కూడా ముఖ్యమే. ఏ ఊర్లో పోయినా ఎక్కడ పోయినా కులం అనేది చాలా ఇంపార్టెంట్, దానికి ప్రత్యేకంగా గుర్తింపులు ఇవ్వాలనే ఆలోచనతోని ప్రతి కులానికి కూడా గౌరవం ఇచ్చి సంఘాలు ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు స్థలాలు ఇచ్చి జిల్లా స్థాయిలో గుర్తింపు ఇచ్చినటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. కులాల ఐక్యత అనేది చాలా ముఖ్యం. మన దేశం అంతా బాగుండాలంటే కులాలు కూడా పట్టుబొమ్మలాగా ఏ కులానికి ఆ కులానికి గట్టిగా ఉండి అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడే మరి భిన్నత్వంలో ఏకత్వం లాగా భారతదేశం ముందుకు పోతుందనే మనం ఏదైతే నమ్ముతామో దానికి కులాలు కూడా మూల కారణం అనే విషయాన్ని గుర్తుంచుకొని మన సంఘాలు కూడా పటిష్టంగా ఉండాలి. తప్పకుండా మన హక్కుల సాధన కోసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఏ సమస్య మీద మీరు పోరాటం చేసినా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరం కూడా తప్పకుండా మీకు బాసటగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అన్నగారి సహకారంతో ఏ కావాలన్నా మీకోసం అన్న ఏం చేస్తుండో దానికి మేమందరం కూడా తోడుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.